Welcome to SN Channel. సాగు భూములకే రైతు భరోసా, లేదంటే పంట పెట్టుబడి సాయం బంద్. 5 ఎకరాల కటాఫ్ సీలింగ్ విధించే యోచనలో ప్రభుత్వం. భూ యజమానికి తో కౌలు అగ్రిమెంట్ తప్పనిసరి. దాని ఆధారంగానే కౌలు రైతులకు ఫండ్స్ రిలీజ్. ప్రత్యక్ష నగదు బదిలీ ప్రత్యామ్నాయంపై యోచన. కేబినెట్ సబ్ కమిటీ మొదటి సమావేశంలో చర్చ. 11 నుంచి 16 మధ్య అన్ని జిల్లాల్లో రైతుల నుంచి అభిప్రాయాల సేకరణ. గత ప్రభుత్వంలో కొండలు, గుట్టలు, రోడ్లు, బిల్డింగ్లు ఇలా నిర్దిష్ట విధానం లేకుండా రైతు బంధు పేరుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్టు ఆరోపించింది ప్రభుత్వం. ఈసారి రైతు భరోసా స్కీమ్కు స్పష్టమైన మార్గదర్శకాల తయారీపై దృష్టి పెట్టింది. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క నేతృత్వంలో నలుగురు మంత్రుల కూడిన కేబినెట్ సబ్ కమిటీ శుక్రవారం సచివాలయంలో తొలి సమావేశం నిర్వహించింది. సాగులో ఉన్న భూములకు మాత్రమే రైతు భరోసా పేరుతో ప్రభుత్వ సాయాన్ని అందించాలని, సాగులో లేని భూములకు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాల్సిన అవసరం లేదనే చర్చ జరిగింది. వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటి వరకు రైతు బంధు పేరుతో ఇచ్చిన నిధుల వివరాలు ఈ కమిటీ సమర్పించడంతో పాటు రైతులకు సాగు భూమి విస్తీర్ణం ఏ మేర ఉందో బ్రేకప్ వివరాలు అందించారు. దీనిని పరిగణలోకి తీసుకున్న కేబినెట్ సబ్ కమిటీ ఎంత భూమి ఉన్నా 5 ఎకరాలకు మాత్రమే సాయాన్ని అందించాలనే కటాఫ్ సీలింగ్ విధించడంపై చర్చించింది. రాష్ట్రంలో 92% మంది రైతులు 5 ఎకరాల లోపు వ్యవసాయ భూములు ఉన్నట్టు అధికారులు వివరాల ద్వారా స్పష్టత వచ్చింది. దీంతో గరిష్టంగా 5 ఎకరాల వరకు మాత్రమే పెట్టుబడి సాయాన్ని అందించాలని ప్రాథమికంగా అంచనాకు వచ్చినట్టు తెలుస్తుంది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.